హాయ్ హలో అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు అయితే నేను హోటల్లో దమ్ కా చాయ్ ఎలా ప్రిపేర్ చేస్తారో నేనైతే మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. ఒక చాయ్ గిన్నె తీసుకొని అందులో కొంచెం లిటిల్ బిట్ వాటర్ వేసి ఆ వాటర్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. వాటర్ హీట్ అయ్యాక అందులో టీ పొడి అండ్ దంచిన అల్లం వేసి కొంచెం సేపు వెయిట్ చేసేయాలి. ఇప్పుడైతే నేను టీ పొడి వేస్తున్నాను. ఇది మసిలే వరకు మనం వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. అండ్ మీరు ఎప్పుడైనా ఇలా దమ్ కా చాయ్ చేయాలనుకుంటే నా వీడియో చూసి చేసేయండి ఈజీగా. అండ్ నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా YouTube channel like, share, subscribe చేయండి. ఈ టీ పౌడర్ మరిగే వరకు మనమైతే వెయిట్ చేయాలి. ఇది మరిగిన తర్వాత మనం ఇందులో పాలు పోసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇది చాలా కష్టపడి నేర్చుకున్నా. మీరు కూడా దీన్ని నేర్చుకొని మీ ఇంట్లో మీ అమ్మ నాన్నకు చేసి పెట్టేయండి ఫ్రెండ్స్. కొద్దిగా అల్లంని కచ్చా పచ్చాగా దంచుకొని ఈ మరుగుతున్న టీ పౌడర్లో అయితే వేసేసాను. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందులో పాలు పోసుకోవాలి ఫ్రెండ్స్. పాలు పోసుకొని ఇది మరిగే వరకు మనం వెయిట్ చేయాలి. ఇది బాగా మసులుతున్నప్పుడు మనం అందులో లిటిల్ బిట్ దంచిన యాలకులు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను లాస్ట్కు షుగర్ తీసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే షుగర్ వేసుకోవటం వల్ల షుగర్ బాగా మెల్ట్ అయ్యి చాయ్ అనేది చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా దీన్ని చూసారా? దీన్ని ఫైన్ బిస్కెట్ అంటారు ఫ్రెండ్స్. ఇది బేకరీలో దొరుకుతుంది. ఒక్కసారి దీన్ని టీలో సిప్ చేసుకొని తింటే టీ అయితే చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసేయండి, నా ఛాయ్ అయితే అయిపోయింది. నేను సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫైన్ బిస్కెట్ని ఈ టీలో ముంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అంతే ఈ యూట్యూబ్ ఛానల్. నెక్స్ట్ మంచి వీడియోతో వస్తా.